చిన్నాగిరెడ్డి అని పేరు పొంది ఉన్నా.
అలాగేనయ్యా రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక ఈ రెడ్డి వారికి ఉన్న ధనదాన్ని శ్రీ సంపాదన ఏమని తెలిసి ఉన్నదా?
అది ఉనుగాక అలాగనే తెలిపితేవా?
అలాగనే వాళ్ళకి ఇచ్చమని.
సరే.
ఎక్కి ధనమే తొక్కిన ధనమే పాలుగుండాలి. ఎక్కడానికి ఏనుగులున్నాయి పాలుగుండాలు. పండడానికి పాలుపులున్నాయి పాలుగుండాలు. కూర్చొని కుర్చీలు గలవురా పాలుగుండాలు. ధనము ఉన్నది, ధాన్యం ఉన్నది పాలుగుండాలు.
రెడ్డి, ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు,
మేము ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయడానికి గుర్రములు, పండడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు గలవరా రెడ్డి వారికి.
బాగా సంపాదించినావుపా. ధనము ధాన్యము రొక్కము రోజున ఏమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
అమ్మ టమాటకాయలు పెరికేక పోతా అంటుందే.
నువ్వు మనిషి అసలు? మా అమ్మ ఎందుకు పోతుంది టమాటకాయలు పెరికికా?
నీ పొద్దున్నే ఆటోలు ఎక్కుతానులే మేమ్మ.
మా అమ్మ పోతుంది టమాటకాయలు పెరికేదానికి కదరా, కూలి వాళ్ళతో తోడుకొని మా తోటలో పెరికించేదానికి పోతుంటుంది.
తోడుకొని ఓ మీరు టమాటకాయలు పెరికిచ్చోళ్ళ? అమ్మకెంత మున్నోటి అవయ్యా?
అంతే. మేము కూలి వాళ్ళకి చాలా మున్నట్టు.
మీరు అమ్మ ఎక్కడ బాధపా?
మా అమ్మ ఎక్కడ పోతుందిరా? ఏడంతస్తుల అద్దాల పడలా ఉంటుంది.
పైన పింఛని 4000 అయింది కదా.
నువ్వు ఎవరు లే, మాకెక్కడికి వస్తాయి పింఛనీలు?
సస్తా అంటే జిరాక్స్లు ఎత్తుకొని సచివాలయం ఏలు ముద్రలు రాలేదు మీ అమ్మకని.
అది మా అమ్మ కోసం కాదు రే, మా ఇంట్లో పని అమ్మకి వేలు ముద్ర రాకుండా ఉంటే మేము ఏలు పెట్టి ఇప్పించుస్తున్నాం అంతే.
మీ పనే అమ్మకు ఏలు ముద్ర రాకుంటే మీరు బి ఏలు పెట్టినారు. ఎలా అమ్మకి ఏలు ఇరిగిపోయిందేమే?
ఏలు ఇరిగిపోయా కదా బాయ్, పని బాటలు చేసి అరిగిపోయి ఉన్నది.
అందుకని
మా ఏలు పెట్టి ఏమైనా వస్తాయి కాబట్టి మా ఏలు పెట్టి ఇప్పించుస్తున్నాం.
మీ ఏలు పెడితే ఏమైనా వస్తాయా?
ఏమైనా వస్తాయి, ఏమైనా.
ఏమైనా రేపు మధ్యాహ్నంగా మా ఇంటి దగ్గరే
మీ ఇంటికాడికి నాకేం పని రే?
నా తమ్ముని కొడుకు 2 ఏండ్ల బిడ్డ 3 దినాల నుంచి బాత్రూమ్ బాలా.
బాత్రూమ్ బాకపోతే
నువ్వు ఏలు పెడితే ఏందైనా వస్తుందంటే
నువ్వు మనిషి అసలు? ఏంది నువ్వు చెప్తాను?
మళ్ళా హాస్పిటల్కి వెళ్ళబోయేదేనే.
పిల్లలకి ఏలు పెడతామని చెప్తున్నా నీకు నేను. మేము పెట్టేది సిస్టంలో ఏలు ఇలా
ఓహో ఇట్లా ఇట్లాగా ఇట్లా ఇట్లా.
అట్లా పెట్టాకే మేమేమో
ధనము ధాన్యము రొక్కము రోజు మనకేమీ తక్కువ లేదు.
ఏమి తక్కువలేదు.
గతి లేక డ్రామాలు ఆడుకుంటాను.
అంతే మా బతు. మీరు ఆడుకునే గెద్ది లేక డ్రామాలు మీరు మాకేమి తక్కువనే, మాకేమి తక్కువ లేదురా.
మేమే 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 మేమే.
రొక్క రోజుల లాభాల ముసలిములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతిగాంచి ఉన్నాం.
మళ్ళీ ఇన్ని రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతి గాయించి బోర్లపల్లికి ఆ పక్క వచ్చేటప్పుడు వాన పడితే డబ్బులు అంత ఇచ్చేస్తారా మామ అని అడిగితే
వంట చెప్తారు లే.
ఈ కొత్త కట్ల తుంపర పడేళ్ళకి అప్పుడే ఫోన్ చేసింటివే వాళ్ళకంటాడు వీడు. అయ్యో, ఈయన పానం ఒప్పుకోదు, వస్తానే దుడ్లు ఇచ్చే ఇల్ల.
లే, అది మా కోసం కాదు, మీ ప్రజల కోసము వీళ్ళ కోసము మేము బాధలు పడుతున్నది.
సరేలే, వాళ్ళేమి తక్కువ, పట్టలు రెడీగా ఉన్నాయి చూడు.
మాకేమి తక్కువరా? అవునా?
సరేనప్పా.
ఇది లేవటగా ఇంకనూ తెలుపుతున్నాను రా.
ఉండగా అలాగేనప్పా.
33 గ్రామములకు మునుసూపు, 66 గ్రామములకు హక్కుదారు, 66 గ్రామములకు హక్కుదారు.
రెడ్డి
33 గ్రామాలకు మునుసూపు రెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు, పాలుగుండా పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అంటున్నారు.
మునుచూపు రెడ్డి హక్కుదారుడు. అవునప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక ఈ రెడ్డి వారికి ఉన్న సంతానము సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
అది ఉనుగాక అలాగనే తెలిపదేవా.
అలాగనే వాళ్ళకి చెవుడురా. ఆరు మంది కొడుకుల సంపాద పాలుగుండా, ఆరు మంది కోడాలు సంపాద పాలుగుండా, 300 మంది జీతగాళ్ళు రా పాలుగుండా, 16 మంది పాలికాపులే పాలుగుండా.
రెడ్డి 6 మంది కొడుకులు, 6 మంది కోడాన్లు.
6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, నల్లరేగడ భూములు.
మాకు నల్లవే కోడి పిల్లలు,
ఏంటివే నల్లరేగడ భూములు అనగా మంచి కండ భూములు.
మంచి కండ భూములు,
అవును. 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలికాపులు, రామలక్షణ చెరువులు, ఇట్టుబట్టి పరాక్రమ చేతగా పాలిగుండా పరిపాలన చేస్తున్నాం.
జీతగాళ్ళు, పాలికాపులు, చెరువులు, చేతగా అలాగనయ్యా రెడ్డి గారు.
ఇది లేవటగా మన రాజ్యాంగమన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కుటుంబ వారెల్లరూ సుఖ శాంతపడుతూ ఉన్నారు.
ఉండగా రాజ్యాంగమన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, అది ఏ విధంగానయ్యా?
సుఖమామల రాజ్యమెల్ల సే మామ అవురవరా మంత్రి, సుఖమామల రాజ్యమెల్ల సే మామ.
ఏ మామా
సుఖమునందురు సకల జలములు అక్కడ రాజులు. నువ్వు మనిషి అసలు ఏది నువ్వు పొలారం వేసినది?
ఎలా మొన్న ఎల్లవో చచ్చిపోయింటే అట్లే వేసింది.
వాళ్ళ అవ్వ చచ్చిపెట్టే వాళ్ళకి, లేదంటే వాళ్ళ ఫోటోకి. నన్ను రెడ్డి వారిని మెచ్చి పోలారం వేయాలంటే ఇలా కనిపిస్తుంది. ఇది తీసి కరెక్ట్గా నా మెడకి
వద్దు పాడు,
తీసి మెడకైనట్టే మళ్ళీ పాడు ఉంటావు నువ్వు.
అప్పుడే చెప్పాలి కదా.
ఇప్పుడు చెప్పినా కదా పాడు.
తీసినా
ఏ మెడకు
వాయినే కదా తీసి మెడకేయమనిందే. చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కనబడకుంటే, జగతిని ఉన్నది మనం ఇద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఏ రాట్లా, ఏ మర్యాదకు పిలిచినప్పుడు రా. ఏమే ఏమే కొడతానని భయం ఉన్నది అయితే మెడకు పట్టేస్తావు నువ్వు. ఆ? మెర్ర కిందలు తప్పుతావు మీరు. రే రాయిట్లా ఏమన్నారా? లే.